పెద్దపల్లి మండలం అప్పనపేట గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా పేరుకుపోయిన డ్రైనేజీ కాల్వలను, రోడ్లను పారిశుద్ధ కార్మికులతో మరమ్మత్తు పనులు, శానిటైజేషన్ చేయిస్తున్న సర్పంచ్ ఆర్ సంతోష్ కుమార్. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ గ్రామంలో పది సంవత్సరాల నుండి ఒక అభివృద్ధి పనులు చేయలేదని, డ్రైనేజీలు మట్టితో నిండిపోయినా కూడా పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. గ్రామంలో ఏ సమస్య ఉన్నా గ్రామ ప్రజలు నా దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు పిడుగు మమతా నరేందర్, గ్రామస్తులు అనవిన శంకర్, అనవిన శ్రీకాంత్, తమ్మనవిన శ్రీనివాస్, అనవిన రమేష్, రేషవెన సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రజలు చెప్పిన ప్రకారంగా ఈ పదకొండవ వార్డులో స్పెషల్గా లేబర్ను పెట్టి వర్క్ చేయడం జరుగుతూ ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ డ్రైనేజ్కి సంబంధించి కానీ వేరే ఇతరత్ర రోడ్డు మీదకి చెట్లు రావడం కానీ ఇవన్నీ అలాగే ఉండిపోయాయి. వాటిని స్పెషల్ డ్రైవ్ కింద ఇలా బయట నుండి లేబర్ని తీసుకొచ్చి వర్క్ చేయడం జరుగుతూ ఉంది. ఎప్పుడు ప్రతి గ్రామంలో ప్రతి ప్లేస్లో ఎక్కడ ఇబ్బంది ఉన్నా దాన్ని పూర్తి చేస్తాము, పూర్తి చేసి చూపిస్తాము. ఎందుకంటే ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడ్డారు కాబట్టి ఇక నుండి ఎవరు ఏ ప్రజానీకానికి ఇబ్బంది కలగద్దని మా ఆలోచనతో మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. తప్పకుండా మా పాలక వర్గంతో అందరితో కలిసి ఈ డ్రైనేజీకి సంబంధించి మొదటగా దీన్ని మేము ముందుకు తీసుకున్నాము. మీకు సం మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మాది. ఇంకొకటి గ్రామ యువతలకు కానీ పెద్ద యువకులకు కానీ పెద్దలకు కానీ ఒక విషయం చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇది సమస్యలు మన దృష్టికి వస్తాయి కానీ కొన్ని పట్టించుకోకుండా పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎక్కడైనా ఈ డ్రైనేజీకి డ్రైనేజీకి సంబంధించిన సమస్య కానీ, ఇంకొక విధంగా ఈ మన పోల్స్కి లైట్లు, వీధి దీపాలు వీధి దీపాలు ఏంటంటే పెడతా ఉంటే కొంచెం పవర్ ఎక్కువ తక్కువ అవి అప్పుడప్పుడు పోతూ ఉంటాయి. వీటిని చెప్పి వదిలిపెట్టకుండా మీరు ఎక్కడైతే ఎక్కడైతే వీధి దీపం లైట్ అనేది పోతుందో నైట్ టైం మీరే తిరుగుతూ ఉంటారు ఎక్కువ. కాబట్టి యువకులకు స్పెషల్గా చెప్తా ఉన్నా, మీరు వచ్చి ఒక కంప్లైంట్ మాకు ఫోన్ చేసి చెప్పడం అంటే చెప్తే మేము మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామ పంచాయతీ దగ్గర మీకు దగ్గరే ఉంది కాబట్టి ఒక పేపర్ నేను అక్కడ గ్రామ పంచాయతీలో స్పెషల్గా మీకు ఒక పేపర్ దీనికి సంబంధించి ఒక నోట్బుక్ పెడతాను. మీరు ఒక డేట్ వేసి ఏ కాలనీ ఏ ఏ ఏ ఎక్కడ ఎవరింటి దగ్గర బల్బు లేదని పె చెప్పి మీరు రాసి వెళ్తే దాన్ని మేము చూసుకొని ఒకటి ఒకటే రోజులో దాన్ని పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాము. అదే విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఏ సమస్య ఉన్నా తప్పకుండా మీరు గ్రామ పంచాయతీలో ఒక నోట్బుక్ పెడతాను నేను, దానిలో రాసి వెళ్ళండి, మీ ఫోన్ నెంబర్ కూడా రాసి వెళ్ళండి. దా సమస్య పరిష్కారానికి నేను ముందు అడుగులు వేస్తామని మా పాలకవర్గం ఎప్పుడు ముందుంటుందని తెలియజేస్తా ఉన్నాను.